ఏమైంది? హలో,
కొడితే కొట్టాలి రా చిచ్చు కొట్టాలి అడితే బాగా కట్టినాను బాబా.
లుంగి బాగానే కట్టే ఊడిపోద్దా? మరేం డాన్సులు?
ఏ ఉల్లి సమోసా పరోటే ఇవాళ నాకు ఆ ఉల్లి సమోసా తర్వాత మీ పరోటే అన్నాను.
ఉల్లి సమోసా వేరు, పరోటా వేరు, దానికి దీనికి లింకే. పరోటా హోటల్లో దొరుకుద్ది, ఉల్లి సమోసా సినిమాల్లో దొరుకుద్ది.
ఇది అన్నంలండి ఫ్లోలో అలాగా నా తింటాం.
మరి ఏదో
మీరు శుభ్రంగా వినేసి అలా వండి పెట్టేయాలి కానీ ఏదైతే చెప్తారంటండి.
ఇప్పుడు ఏం కావాలి?
ఇవాళ ఉల్లి సమోసా అన్నాను ఫస్ట్, అది కదండి నాకు పరోటా తినాలనిపిస్తుంది ఇవాళ అంతే.
పరోటానే కదా, పొరల పొరల కింద వచ్చేద్ది. చేద్దామా?
ఎలా ఉంటుంది కదా, లేరు లేరులా ఉంటుంది.
ఎలా వస్తుంది అంట అది? నీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా పొరలు ఎలా వస్తుందా?
ఎలా వస్తుంది అర్థం కదా, అదే అర్థం కాలేదు మరి.
మనవాడికి ఇవాళ
చేయడం పొరలో ఒక దాని మీద ఒకటి వేసి నొక్కేస్తారేమో.
అదంట. అదండి ఇవాళ మన ప్రసాద్కి ఇష్టమైన పరోటా చేయబోతుందండి. ఆ పరోటాకి కామన్
దానిలో కూర ఉండాలి సేమ్ మనకు హోటల్లో మాదిరిగా రావాలి నాకు.
ఆ హోటల్లో మాదిరి అంటున్నాడు. హోటల్లో ఆలుగడ్డ కూర veg sherva చేస్తారండి. నేను ఇప్పుడు అందరూ చేసుకునే ఆలుగడ్డ కూర కాకుండా veg sherva చేస్తానండి. ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. ఈ పరోటాను కూడా చాలా అసలు పొరల పొరల కింద వచ్చేలా చేసి చూపిస్తానండి. నేను ఒక హోటల్లో ఒక మాస్టర్ని అడిగి తెలుసుకున్నానండి ట్రిక్స్ అన్ని. ఇందులో ఒక మాస్టర్ని, వంట మాస్టర్ చేస్తాడు కదా, పరోటాలు టిఫిన్ చేస్తాడు కదా,
మాస్టరా? వంట మాస్టరా? ఓ మాస్టర్ని అంటే నేను హోటల్లో మాస్టరా, వీళ్ళ మాస్టర్ అక్కడ ఉన్నాడేమో అనుకున్నాను.
ఆ మాస్టర్ని అడిగి అది పరోటాలు లేర్ల కింద ఎలా వస్తాయి, ఏంటి, ఏమేమి వేస్తారని తెలుసుకున్నానండి. నేను తెలుసుకున్న టిప్స్ అన్ని కూడా ఇప్పుడు మీకు చెప్తానండి. పరోటాని వంట మాస్టర్లు ఎలా చేస్తారు, ఇళ్లలో చేసుకునే వాళ్ళు ఎలా చేస్తారో రెండు మీకు చేసి చూపిస్తాను. ఈ పరోటా ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుందండి, స్మూత్గా అదిరిపోద్ది అనమాట. దాంతోపాటు మనం ఇప్పుడు veg sherva చేసుకుంటున్నాం కదా, అసలు అది ఇది కాంబినేషన్ మామూలుగా ఉండదండి, ఇంకా అదిరిపోవాలంతే. ఈ పరోటాలు చేయడానికి ఒక అర కేజీ మైదా తీసుకున్నాను నేను. ఇప్పుడు మీకు నేను ఇళ్లలో చేసుకునే విధానం ప్లస్ హోటల్లో చేసే విధానం రెండు కూడా ప్యారలల్గా చెప్తాను మీకు. మనకి పరోటాలకి సరిపడా రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలండి. ఒక అర చెంచా వరకు పడుతుంది. ఒక 2 చెంచాలు పంచదార వేసుకోవాలండి. ఈ పంచదార వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయన్నమాట, మంచిగా ఎర్రగా ఎగుతాయండి. ఒక అరకప్పు వరకు పాలు వేసుకుంటున్నాం, చిక్కటి పాలు. మిగతా అన్ని నీళ్ళు వేసేసుకోవాలండి. ఇక దీన్ని ఇప్పుడు మనం చపాతీ ముద్ద పిసికినట్టు పిసికేసుకోవాలన్నమాట. ఇప్పుడు మీకు నేను చెప్పేది హోటల్లో ఈ రకంగా చేస్తారండి. ఇళ్లలో చేసుకునే వాళ్ళు ఏం చేస్తారంటే దీంట్లో మామూలుగా కొంచెం నూనె కానీ లేకపోతే నెయ్యి కానీ అది కూడా వేసుకుంటారు. కొన్ని హోటల్స్ లో అయితే గుడ్డు కూడా కొడతారండి దీంట్లో స్మూత్ గా రావడానికి. మనం ఇప్పుడు దీంట్లో గుడ్డు వేయట్లేదు, ఓన్లీ పాలు మట్టుకే వేసామండి. నీళ్ళు కూడా వేసుకొని పిసికేసుకుంటున్నాను మంచిగా.
ఇదిగోండి, పిండి ఈ రకంగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసిన తర్వాత ఈ ముద్ద ఆరిపోకుండా పైన మనం నూనె రాసుకోవాలండి. ఇలాగా ఇందులో ఉన్న తడి ఆరిపోకూడదండి. ఇలా మొత్తం నూనె రాసామంటే ఇందులో ఉన్న తడి బయటికి రాదనమాట. ఈ నూనె అడ్డుకుంటుందండి బయటికి రాకుండా. ఇప్పుడు దీని మీద ఒక గుడ్డ తడిపి పిండి వేసుకొని గుడ్డకు ఆరేసేయాలండి. తడి ఆరదండి ఇంక అసలు. మనం ఈ లోపు ఈ పరోటాల్లోకి షేర్వా చేసుకుందామండి. ముద్ద పక్కన పెట్టేస్తున్నాను. పిండి మంచిగా నానుతుందండి ఈ లోపు. ఇప్పుడు షేర్వాలోకి మసాలా కోసం కొన్ని పదార్థాలు నేర్పుకుందామండి. ఒక 2 చెంచాలు ధనియాలండి, ఒక 6 ఎండుమిర్చి అండి, కొంచెం తీసుకున్నాను నేను ఎండు కొబ్బరి, సోంపు జీలకర్ర కొంచెం, ఒక 10 మిరియాల గింజలు, ఒక 2 ఇంచులు దాల్చిన చెక్క, జాజికాయ సగం ముక్క అండి, ఇది ఒక స్టార్ పువ్వు ఒకటండి, ఒక 4 యాలకులండి, ఒక 4 లవంగాలు. ఇవన్నీ కూడా ఇప్పుడు దోరగా వేయించుకుందాం అండి, మంచి సువాసన వచ్చే వరకు. నూనె లేకుండానే మామూలుగా నేర్పుకోవాలి. మీ దగ్గర ఉంటే దీంట్లో జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి, మేము వేయట్లేదు జీడిపప్పు. అండి మంచి సువాసన వస్తున్నాయండి. దింపేసుకొని ఒక గిన్నె వేసేసుకుందాం. ఇలా వేయించుకున్న ఈ దినుసుల్లోనే ఒక 2 ఇంచులు అల్లం ముక్క అండి, ఒక 8 ఎల్లుల్లిపాయ రేకలు ఇవి కూడా వేసేసి ఇవన్నీ కూడా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి. దీన్ని కొంచెం నీళ్ళు పోసుకుంటూ పేస్ట్ చేసుకోవాలి. ఈ షేర్వా కోసం మట్టి మూకుడు పెట్టుకొని 3 చెంచాలు నూనె పోసుకుంటున్నాను. ఫస్ట్ నూనె మరుగుతుండగానే ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకున్నాను. ఇంకోండి మీడియం సైజు 2 ఉల్లిపాయలు అండి, ఇలా సన్నగా తరిగాం కదా, ఇది వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి చీలికలండి. ఉల్లిపాయ ముక్కల్లోనే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుంటే బాగా మగ్గుతాయండి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు. దీంట్లోనే 2 కరివేపాకు రెమ్మలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు మంచిగా మగ్గిపోయినాయండి నూనెలోనే. ఇప్పుడు ఒక 4 టమాటాలండి, ఇవి కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఈ ముక్కలు కూడా వేసేసి నూనె పైకి తేలే వరకు ఉడికించుకోవాలండి ముక్కల్ని. మీరు ఇలా సన్నగా తరిగి వేసుకున్నా పర్లేదు, లేకపోతే ఈ టమాటాని గుజ్జులా చేసుకుని వేసుకున్నా పర్లేదు. ఒక నిమిషం పాటు మూత పెట్టుకుంటే బాగా మగ్గుతాయండి టమాటా ముక్కలు.
ఈ టమాటా ముక్కలు బాగా మగ్గితేనే షేర్వా రుచి బాగుంటుందండి, మెత్తగా అయిపోవాలండి ఇది. ఇవన్నీ మనం వేయించుకున్న అన్నీ కూడా దాంట్లో వేసుకుని దాంట్లోనే అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకుని ఇలా పేస్ట్ తయారు చేసి పెట్టుకున్నాం అండి. ఈ వెజ్ షేర్వాకి ఈ మసాలా అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఇది. ఇవ్వండి ఈ టమాటా ముక్కలన్నీ కూడా బాగా మగ్గిపోయినాయండి నూనెలోని. ఇప్పుడు మనం ఈ మసాలా ముద్ర కూడా దీంట్లో వేసేసుకొని మగ్గించుకోవాలి. ఈ మసాలా ముద్దనే ఈ నూనెలో 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. కలుపుతూ ఉండాలండి, మాడట్టేస్తుంది లేకపోతే. ఇదిగోండి ఒక 2-3 నిమిషాలకి ఇందులో ఉన్న నూనె అంతా వదిలేసింది చూసారా. ఇలా నూనె వదిలిందంటే మనకి ఆ ముద్ద మసాలా ముద్ద ఉడుకుతున్నట్లు లెక్క అండి, ఉడికినట్లు లెక్క. పచ్చున్నంతసేపు నూనె అనేది బయటికి రాదండి. ఇప్పుడు ఈ మసాలాలో ఒక 2 గ్లాసుల వరకు నీళ్ళు పోసుకోవాలండి. 3 గ్లాసులు పోసానండి మొత్తం. నీళ్ళు పోసిన తర్వాత దీంట్లో ఒక చెంచా కారం వేస్తున్నానండి. దీన్ని అంతటిని ఒకసారి కలిపేసుకుందాం. మనం నీళ్ళు వేయకముందే కారం వేసుకుంటే కొంచెం పచ్చివాసన పోయేదండి. నేను కారం సరిపోద్దేమో అనుకుని వేయలేదు, కొంచెం తక్కువ అనిపించి ఇప్పుడు వేసానండి. మీరైతే నీళ్ళు వేయకముందే కారం కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత నీళ్ళు పోసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు ఈ షేర్వాని మరగనివ్వాలండి. అప్పుడు చిక్కబడి షేర్వా భలే రుచి వస్తుందండి. ఓ పక్కన షేర్వా మరుగుతుందండి. పరోటాలు చేసుకుందాం ఇప్పుడు. దీని మీద తడిగుడ్డ వేసానండి, పిండి ఆరిపోకుండా. సమానంగా ఇంత ఉండల కింద తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ బండకు కూడా నూనె రాస్తున్నానండి. 8 పరోటాలు అయినాయండి అర కేజీ పిండికి. ఇప్పుడు ఈ ముద్దలు ఆరిపోకుండా పైన కూడా నూనె రాసేసుకోవాలండి మనం. చపాతీల కోసం ప్రత్యేకంగా తెచ్చుకున్నామండి దీన్ని. ముందుగా మనం ఇళ్లలో చేసుకునే విధంగా పరోటా చేసుకుందామండి. మొత్తం బండకి ఆయిలే, దీనికి నూనె, మొత్తం అంతా నూనె రాసుకోవాలండి. మనకి ఎంత పలచగా వీలైతే అంత పలచగా చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఇంత పలచగా చేసుకున్న తర్వాత దీని మీద కొంచెం నూనె రాసుకోవాలండి. నూనె కానీ నెయ్యి కానీ ఏదైనా పర్లేదు. దీని మీద కొంచెం మైదా పిండి అండి, కొంచెం చాలా లైట్గా ఇలా చల్లేసిన తర్వాత ఒక చాకు కానీ పిజ్జా కట్టర్ ఉంటుంది చూసారా, చక్రం, అలాంటిది కానీ తీసుకొని దీన్ని పొడుగ్గా ఇలా కోసేసుకోండి.
ఇలా మనకి ఎన్ని చిన్న ముక్కలుగా కొయ్యగలిగితే అన్ని ముక్కల కింద కోసేసుకోవాలండి దీన్ని. ఇవే అనమాట పొరలు. ఇప్పుడు ఇలా కోసేసిన తర్వాత ఈ ముక్కలన్నీ కూడా ఇలా దగ్గర చేసుకోవాలండి. ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి కూడా చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని తలపాక చుట్టినట్టు చుట్టేసుకోవాలండి. ఇలా చుట్టేసి ఇలా ఓ మూల ఇలాగ దీనికి గుచ్చేసి ఇలా కొట్టి పెట్టుకోవాలండి పక్కన. ఇది ఇళ్లలో చేసే స్టైల్ అండి. ఇప్పుడు హోటల్లో చేసినట్టు కూడా ఒకసారి చేసి చూస్తానండి, వస్తుంది రాదు చూద్దాం మనం. చేసినాక కొంచెం చేసుకోవాలండి ఫస్ట్ ఇలాగా. ఇలా కొంచెం వరకు చపాతీ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఓ పక్క కింద నుంచి పెట్టాలండి చెయ్యి, ఓ పక్క పైనుంచి పెట్టాలండి. దీన్ని మనం బట్టలు ఉతుకుతాం కదండి, అలా కొట్టాలండి. ఇలా లేపి అలా కొడితే సాగుద్దండి ఇలాగా. మళ్ళా కొంచెం ఇటు సైడ్కి జరుపుకొని ఈ పక్కే. ఇదిగోండి హోటల్లో ఇలాగే కొడతారండి. అంటే నేను మాస్టర్ని కాదు కాబట్టి నాకు అంత పర్ఫెక్ట్గా రావట్లేదు. ఇదిగోండి ఈ రకంగా ఇంత పొడుగు ఇలా చేసుకోవాలి. ఇలా బాగా సాగింది కదా, దీని మీద ఇప్పుడు కొంచెం నూనె రాసుకుంటున్నాను, కొంచెం పిండి చల్లుతున్నానండి. మనం ఇళ్లలో చేసుకున్నప్పుడు కత్తితో కానీ చక్రంతో కానీ కోసుకుంటున్నాం కదా, అలా కోసుకునే పని లేకుండా ఇలా ఓన్లీ మడతలు పెడతారండి. ఇలా మడతలు పెడితే ఈ మడతల్లోంచి వస్తాయి అన్నమాట లేయర్లు. ఇంకండి ఇలా అనుకోవాలండి. ఇలా అనుకొని దీన్ని చక్కగా ఇలా చుట్టేసుకోవడమే, జీడి చుట్టినట్టు. ఇవ్వండి కొప్పు వేసుకుంటారు కదండి ఆడవాళ్ళు కప్పు, ఇలా వేసి దీన్ని ఇలా కొడితే ఇక్కడ పడి ఉంటుందండి. ఇదే రకంగా మనం పరోటాలన్నీ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ పక్కన షేర్వా మరుగుతుందండి. ఇవి ఆరిపోకుండా తడిగుడ్డ వేసేసుకుంటున్నాండి. మళ్ళీ షేర్వా రెడీ అయిపోయి ఉంటే చూద్దాం. ఇదిగోండి ఒక పావు గంటకి చక్కగా షేర్వా మొత్తం ఇలా చిక్కబడిందండి. బాగా కడిగి తరిగిన ఒక గుప్పుడు కొత్తిమీర వేసేసుకుంటే మనకి గుమ్మగుమ్మలాడే veg sherva రెడీ అండి. పరోటాలు చేసుకోవడమే తర్వాయి.
అబ్బా భలే కమ్మగుందండి, సరిపోయింది ఉప్పు అదిని. దీన్ని దింపేసుకొని పరోటాలు కాల్చుకుందామండి ఇప్పుడు. అండి ముందుగా రేకు పెట్టుకొని బాగా వేడెక్కించాలండి. రేకు వేడెక్కుతుండగానే మనం పరోటాలు చేసుకుందాం. అండి గుడ్డ తీసేసాను. ఓ పక్కన పొయ్యి మీద పెనం వేడెక్కుతుందండి. ఇప్పుడు దీన్ని చపాతీలా చేసుకోవాలి. గట్టిగా నొక్కి చేసుకోకూడదండి, మళ్ళీ లేయర్లు పొరలన్నీ కలిసిపోతాయి అన్నమాట. గట్టిగా చేసుకుంటే కొంచెం పై పైన చేసుకోవాలన్నమాట. ఇంత మందం ఉండాలండి ఇది. చూడండి పెనం వేడెక్కిందండి, పరోటా వేసుకుంటున్నాను. నూనె వేయక్కర్లేదండి ఫస్ట్. పరోటాలు ఇలా వేడిగా ఉండగానే వీటిని ఇలాగా మన పొరలు ఉంటాయి కదండి, వాటిని విడదీసుకోవాలండి. ఇలా ఇలా కొట్టుకోవాలన్నమాట. మనం ఎంత బాగా కొట్టుకుంటే అంత బాగా లేయర్లు పొరలు ఇలా ఎడతాయండి. ఇలా వేడిగా ఉండగానే పరోటాలు అన్నింటిని కొట్టేసుకుందండి. ఇవి చల్లారిపోయినాయి అంటే మళ్ళీ ఈ పొరలు విడవండి, అతుక్కుపోతాయి.
పరోటా చూసారా, లేయర్ల కింద పొరల పొరల కింద ఎలా వచ్చేస్తుందో. అండ్ ఈ మసాలా అంతా కూడా ఇలా లొంగెట్టి, ఆహా సూపరు. రాదు రావాలి తొందరగా, అదిరిపోయింది పరోటా. షేర్వా దుమ్ము లేచిపోయింది.
మసాలా వాసన దంచి కొట్టేస్తుందా.
మరే షేర్వా అంటే మామూలుగా ఉంటుంది అనుకున్నావా? నిమ్మకాయ పిండి దాని మీద వేసాను కదా, మంచి నానతా ఉంటుంది మరి పరోటా లోపు.
ఏ మొత్తం హోటల్లో మాదిరిగా వచ్చేసిందండి ఇదా.
హోటల్లో ఏమన్నా పైనుంచి ఎవరన్నా దిగొచ్చి చేస్తారంటే
అబ్బా
సూపర్ అసలు.
ఓహో
ఇంకా హోటల్లో తిన్నది కూడా అక్కడక్కడ పొర ఎడతదో ఎడతదో తెలియదు కానీ భలే వచ్చేసి పొరలు.
అబ్బా
ఇంకోండి
సూపరు.
ఉల్లిపాయ, అసలు నిమ్మకాయ ఉల్లిపాయ కాంబినేషన్ పరోటాకే ఇంకా సూపర్.
అబ్బా చాలా బాగుందండి.
హోటల్లో తిన్నట్టుందా?
దాని మీద రెట్టింపు ఉంది ఇది.
మా అమ్మ ఎప్పుడన్నా హోటల్కి వెళ్ళి నాకు ఏం తింటామమ్మా నాకు పరాటా పరాటా తింటానంటది.
పరాటా
పరాటా ఎప్పుడు పరాటానే తింటుంది మా అమ్మ.
పరాటా నిజంగా అగ్గి పరాటాలాగా ఉందండి.
దీని ముందు చికెన్ షేర్వాలు ఇవన్నీ బలాదూర్, చాలా ఎక్సలెంట్గా ఉంది.
అబ్బబ్బబ్బా.
వెజ్ ప్రియులు అందరూ కూడా ఈ రకంగా చేసుకొని తిని చూడండి ఒకసారి. నెంబర్ 1 టేస్ట్ అండి, సూపర్ అదిరిపోయిందండి. పరోటా చేయడం రానని కూడా ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేసుకోండి. అంటే పరోటాలో పాలు వేయాలా, నీళ్ళే చెయ్యాలా, నెయ్యి వేయాలా, నూనె వేయాలా అని చాలా మందికి డౌట్లు ఉన్నాయండి. అవన్నీ ఏం అవసరం లేదు. మీరు, నేను కొన్ని పాలు వేసాను కానీ పాలు కూడా ఏమి వేయక్కర్లేదు. పంచదార వేసుకోండి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని నీళ్ళు వేసుకొని పిసికేసుకోవచ్చు. కాకపోతే అది ఆరిపోకుండా దాని మీద నూనె అది రాసుకోవడం అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అండి. తర్వాత మన పొరల కింద రావాలంటే కోసుకొని చేసుకుంటారు, లేకపోతే ఇలా ఫోల్డ్ చేసి పెద్దగా నేను చేసిన చూపించాను కదండి, అలా ట్రై చేయండి. మీకు ఎలా నచ్చితే అలా, ఎలా వస్తే అలాగా. పరోటా మాత్రం ఖచ్చితంగా చేసుకొని ఈ veg sherva చేసుకొని తిని చూడండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఈయన చేసిన మాదిరిగా కనుక చేస్తే ప్లేట్ ఇలా ఖాళీ అయిపోద్దండి. అది నేను నమ్మకంగా డ్యామ్ షూర్ 100% గ్యారంటీ ఇస్తానండి.
అదండి
మరి మా పొరాటో అదేంటది Veg sherva అండి.
veg sherva. వీడియో నచ్చితే లైక్ చేసి,
మన godarolla inti ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన వీడియోలు అందరికీ షేర్ చేయండి.
అదండి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి.